ఒకప్పుడు ఉగ్రవాదన్నా తీవ్రవాదన్నా భయం, అంతెందుకు దొంగ ఎలా ఉంటాడో తెలియదు 1995 వరకు మనకి. దొంగ ఇలాగే ఉంటాడా, మనలాగే ఉంటాడా అనుకునేవాళ్ళు. ఇప్పుడేమొచ్చేసి 2008లో ముంబై దాడులు, అలాగే హైదరాబాద్లో జరిగినటువంటి ఉగ్రదాడులు చూస్తే అమ్మో ఉగ్రవాది అంటే భయం, పలానా వాడు ఉగ్రవాది, లేదంటే ఉగ్రవాదులు అనే పేరు వింటేనే భయం వచ్చేసేది. అలాంటిది ఇప్పుడు ఉగ్రవాది అనే పేరు వింటే ఆ ఉగ్రవాది అంటే పెద్ద ఇదేం కాదులే, వీడే కదా ఉగ్రవాది, మా ఇంటి పక్కన కూడా ఒక ఉగ్రవాది ఉన్నాడు, ఇటు సిరాజు అటు సమీరు అన్న విధంగా తయారైంది. ఉగ్రవాది అంటే మనం పెద్దగా పర్లేదులే మామూలుగా ఒక వీధి దొంగ, స్ట్రీట్ థీఫ్ అన్న విధంగా తీసి పారేస్తున్నాం. కానీ వాళ్ళ వల్ల దేశం ఎంత విచ్ఛిన్నమైపోతుందో మాత్రం మనం ఆ ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు గమనించడం లేదు. ఈరోజు సత్యసాయి జిల్లాలోని ధర్మవరంలోనే ఒక టీ స్టాల్ నడుపుకుంటున్నటువంటి నూర్ మహమ్మద్ అనేవాడు కోటా కాలనీలో నివాసం ఉంటున్నాడు. ధర్మవరంలో టీ స్టాల్ నడుపుతున్నాడు. వీడికేమొచ్చేసి పాకిస్తాన్ ఉగ్రవాదులతో సంబంధాలు అంటే ఇలాంటి అలాంటి సంబంధాలు ఏం కాదు, డైరెక్ట్గా వీడు కూడా పేరుకే భారతీయుడు కానీ పాకిస్తాన్ ఉగ్రవాదులతో కలిసిపోయాడు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో రెక్కీ నిర్వహిస్తాడు. అలాగే దేశంలో వాళ్ళకి కావలసిన ఇన్ఫర్మేషన్ మొత్తం వీడిస్తూ ఉంటాడు అనమాట. వీడి ఫోన్ చూస్తే మొత్తం ఉగ్రవాదులతో చాటింగ్తో నిండిపోయింది. వాడు కనీసం కొన్ని డిలీట్ కూడా చేయడం లేదు. తీరా చూస్తే ఇంటెలిజెన్స్ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు ఏమొచ్చేసి చాటింగ్ చేసినటువంటి అవతల వారు ఉగ్రవాదులు అని తెలిసింది. వాళ్ళకి సంబంధించినటువంటి లిస్టు కూడా ఉంది మన దగ్గర. అంటే ఈరోజు భారతదేశం ఎంత తీవ్రకరమైనటువంటి పరిస్థితుల్లో ఉందంటే మనం దాన్ని గుర్తించుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఉగ్రవాదులు అంటే ఓకే ఉగ్రవాదే కదా, మన ఇంటి పక్కనే ఉన్నాడు, మా ఇంటి కింద ఉన్నాడు, మా ఇంటి పైన ఉన్నాడు అనుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది. ఒకప్పుడు హైదరాబాద్లో ఎక్కడో ఉండేవాళ్ళు ఉగ్రవాదులు, ఏ పాత బస్తీలోనో కొంతమంది ఉండేవాళ్ళు, వాళ్ళకి వాళ్ళు ఆశ్రయం ఇస్తారు కాబట్టి, లేదా బెంగళూరులో ఒక ప్రాంతంలో ఉంటారు, లేకపోతే ఢిల్లీలో ఉంటారు, ముంబైలో ఉంటారు, లేదా సరిహద్దుల్లో ఉంటారు, కాశ్మీర్ సరిహద్దుల్లోను కాశ్మీర్లోను అనుకునేవాళ్ళం. కానీ ఈరోజు అలా కాదు, మన ఇంటి పక్కకి మన ఇంటి చుట్టుపక్కల కూడా కమ్మేశారు.